తిరుపతి జిల్లా గూడూరు సమీపంలోని ఓడూరు వద్ద మంగళవారం మెమో రైలు ఆగిపోయింది. సాంకేతిక లోపం వల్ల రైలు ఆగినట్లు రైల్వే సిబ్బంది గుర్తించారు. తక్కువ ఖర్చుతో మధ్యతరగతి ప్రయాణికులు ప్రయాణించేందుకు వీలుగా అధికారులు మెమో రైలుని ఏర్పాటు చేశారు. ప్రతిరోజు చెన్నై నుంచి నెల్లూరుకి వెళ్లు మెమో రైల్లో ప్రజలు పదుల సంఖ్యలో ప్రయాణిస్తుంటారు. ఈ నేపథ్యంలో గూడూరు సమీపంలోని ఓడూరు వద్ద సాంకేతిక లోపం తలెత్తడంతో రైలు నిలిచిపోయింది. ఇటు కాలేజీలకు వెళ్లే విద్యార్థులు, అటు ఉద్యోగస్తులు విధులకు హాజరు కావడం ఆలస్యం కావడంతో దానికి తోడు ఎండలో రైల్వే ట్రాక్పై తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గమనించిన రైల్వే అధికారులు స్పందించి వెనకాల వచ్చిన పాట్నా ఎక్స్ప్రెస్ రావడంతో ప్రయాణికులు పాట్నా రైలు ఎక్కాలని ప్రకటించారు. ఎలాంటి ప్రమాదం, అంతరాయం లేకుండా ప్రయాణం సాగడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. దీంతో రైల్వే అధికారులకు ప్రయాణికులు కృతజ్ఞతలు తెలిపి రైలు ఎక్కి చేరాల్సిన గమ్యానికి చేరుకున్నారు.
చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ రూపురేఖలు మార్చే దిశగా అభివృద్ధే ధ్యేయంగా, ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు ఒక్క రోజులోనే నూట ఐదు శంకుస్థాపనలు, నూట ఐదు అభివృద్ధి పనులు. అంటే వేలాది మంది ప్రజల అభివృద్ధి కలలు. వాటిని సాకారం చేయడానికి శ్రీధరన్న ముందడుగు. మార్చి నెల తొమ్మిది ఉదయం ఏడు నుంచి రాత్రి పది గంటల వరకు ఒకటి కాదు, రెండు కాదు, నూట ఐదు నూట ఐదు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు. అతిథులు రూరల్ నియోజకవర్గ ప్రజలు. ఈ కార్యక్రమాల్లో రూరల్ నియోజకవర్గ ప్రజలు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అభివృద్ధే నా ధ్యేయం, ప్రజల ఆనందమే నాకు ముఖ్యం. మీ Kotamreddy Sridhar Reddy, Nellore rural M L A.
Hi Nellore, please subscribe to N three T V.